హలో అందరికీ నమస్కారం. Seven chakras with Jwalamukhi beads crystal bracelet గురించిన వీడియో ఎవరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడగలరు. మానవ శరీరంలో ఉండే సెవెన్ చక్రాస్ మూలాధార, స్వాధిష్టాన, మణిపురహ, అనాహత, విశుద్ధి, ఆజ్ఞ, సహస్రార చక్రాస్. ఈ ఏడు చక్రాలు మానవ దేహంలోని డెబ్బై రెండు వేల నాడులతో కనెక్ట్ చేయబడ్డాయి. అది ఆ పరమాత్ముని అద్వితీయ సృష్టి ప్రణాళిక. దేహం ఆరోగ్య ప్రకారం చూసినట్లయితే ఈ సెవెన్ చక్రాస్లో బ్లాకేజెస్ కానీ చక్రాస్ వీక్గా కానీ ఉన్నట్లయితే డెబ్బై రెండు వేల నాడులకు తద్వారా అందవలసిన శక్తి సరిగ్గా అందకపోవడం చేత శారీరక మానసిక రుగ్మతులను ఎదుర్కొనవలసి వస్తుంది. అలాగే ఆధ్యాత్మికంగా కనుక ఈ సెవెన్ చక్రాస్ యొక్క ప్రభావం ఏ విధంగా ఉంటుందో మనం చూసినట్లయితే ప్రతి చక్రాకి ఒక బీజ మంత్రం ఉంటుంది. అది మూలాధార చక్రాకి లం, స్వాధిష్టాన చక్రాకి వం, మణిపూరక చక్రాకి రం, అనాహత చక్రాకి యం, విశుద్ధి చక్రాకి హం, ఆజ్ఞా చక్రాకి ఓం, సహస్రార చక్రాకి ఔం అనేటువంటి బీజ మంత్రాలతో ఈ సెవెన్ చక్రాస్ని యాక్టివేట్ చేయవచ్చు. చక్రాస్ క్లెన్స్ చేయవచ్చు, ఆరా లెవెల్ని ఇంక్రీజ్ చేయవచ్చు. ధ్యాన మార్గం ద్వారా కూడా ఈ సెవెన్ చక్రాస్ని పరిపూర్ణంగా యాక్టివేట్ చేయవచ్చు. అయితే మీ సొంత పరిజ్ఞానంతోనో వీడియోస్ చూసో యాక్టివేట్ చేయకూడదు. మంచి గురువు పర్యవేక్షణలో చేసినప్పుడు పూర్తి ఫలితాన్ని, దానివల్ల కలిగే ఆనందాన్ని పొందగలుగుతారు. సరే, ఇప్పుడు ఈ చక్రాస్ యాక్టివేట్ అయితే ఏం జరుగుతుంది? డెబ్బై రెండు వేల నాడులు సక్రమంగా యూనివర్స్ నుండి వచ్చే కాస్మిక్ ఎనర్జీని రిసీవ్ చేసుకుని మానవుడు శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండేలా చేస్తుంది. అలాగే మీ ఆరా లెవెల్ ఎక్స్టెండ్ అవ్వడం వల్ల చేసే పనులలో ఆటంకాలు తొలగి అనుదిన జీవితంలో పనులన్నీ సక్రమంగాను చాలా సులువుగాను జరుగుతాయి. మూలాధార నుండి సహస్రార చక్ర వరకు ఎవరైతే యాక్టివేట్ చేయగలుగుతారో అటువంటి వారి యొక్క స్థితి జీవుడు నుండి దేవుడుగా అనుభూతి చెందే స్థితిగా మారుతుంది. ఈ ప్రక్రియలో భాగంగా భగవంతుడు యూనివర్స్ నుండి కొన్ని అష్టమా సిద్ధులు కూడా బహుమతిగా సిద్ధిస్తాయి. కానీ వాటి కోసం ఎప్పుడూ ధ్యానం చేయకూడదు. మనలో ఉండే జీవుడు స్వభావాలు తొలగి దేవుడు స్వభావం కలగాలని మాత్రమే ధ్యానం చేయాలి. అప్పుడు అండచరాచరాలు మీకు సహకరిస్తాయి. అయితే ధ్యానం చేసే సమయం మాకు లేదు, కానీ మా చక్రాస్ యాక్టివేట్ అవ్వాలి, డెబ్బై రెండు వేల నాడుల్లో ఉండే బ్లాకేజెస్ తొలగి శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా మేము బాగుండాలి అని అనుకునేవారు seven chakras with Jwalamukhi beads crystal bracelet ధరించండి. క్రిస్టల్ని శుద్ధి చేసి మూలాధార నుండి సహస్రార వరకు ఉండే సెవెన్ చక్రాస్ని వాటి ప్రత్యేక బీజ మంత్రాలతో ఒక్కొక్క క్రిస్టల్ని నూట ఎనిమిది సార్లు ముట్టి ఉచ్చరించి ఈ సెవెన్ చక్రా బ్రాస్లెట్కి ప్రాణశక్తి వచ్చేలా చేయడం జరుగుతుంది. తద్వారా ఈ ప్రక్రియలో భాగంగా మంత్ర ఉచ్చారణ చేసేవారి ఆరాశక్తి కూడా ఈ బ్రాస్లెట్కి అందించడం జరుగుతుంది. మణికట్టుకి బ్రాస్లెట్ ధరించినప్పుడు మణికట్టుకి ఉండే నాడి యాక్టివేట్ అయి బ్రాస్లెట్లో ఉండే కలర్స్ చక్రా కలర్స్తో మ్యాచ్ అయి కలర్ థెరపీ ద్వారా మరియు క్రిస్టల్లో ఉండే న్యాచురల్ పవర్ ద్వారా బీజ మంత్రాల ద్వారా మీకు ఈ సెవెన్ చక్రా బ్రాస్లెట్ పనిచేస్తుంది. మరొక బెనిఫిట్, బ్రాస్లెట్కి జతపరిచినటువంటి జ్వాలాముఖి బీడ్స్ వల్ల మీకు నరదృష్టి, బ్లాక్ మ్యాజిక్ వంటివి దరిచేరకుండా మిమ్మలను రక్షిస్తాయి. ఆన్లైన్లో దొరికేవి కాక ఈ విధంగా వివరించి క్రిస్టల్స్ క్లెన్స్ చేసి ప్రతిష్ఠ చేసి ఇచ్చినటువంటివి మాత్రమే శరీరంలో మీ జీవితంలో ఎక్కువ ఫలితాలను ఇస్తాయని తెలియజేసుకుంటూ, ఎవరైనా ఆసక్తి కలిగి తీసుకునదలిచిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నంబర్ను సంప్రదించగలరు. ఈ వీడియో చివరి వరకు వీక్షించిన ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వక ధన్యవాదాలు. God bless you all.